నిన్ను విడిసి ఉండలేనయా, నిన్ను విడిసి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయా. నిన్ను విడిసి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిసి ఉండలేను కన్న తండ్రి వగుట చేత. ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివా, ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆర్త నీవు పరమ పురుష భవ శివ. సర్వమునకు ఆర్త నీవు పరమ పురుష భవ శివ, నిన్ను విడిసి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయా. వరద పద్మ ఫాల శంభు బిరుదులన్నీ గలవు నీకు, వరద పద్మ ఫాల శంభు బిరుదులన్నీ గలవు నీకు. కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా, నిన్ను విడిసి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయా. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు, శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు. కావుమయ్యా శరణు శరణు దేవ దేవ శంభో శివ కావుమయ్యా. శరణు శరణు దేవ దేవ శంభో శివ, నిన్ను విడిసి ఉండలేనయ్యా. కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా. కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా.